Welcome to Udayam news. Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మొహమ్మద్ నజీర్ సాగర్ పర్యటనలో భాగంగా ఎస్పీ SP B కృష్ణారావు ఆకస్మికంగా రెంటచింతల పోలీస్ స్టేషన్ తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా పల్నాడు జిల్లాలో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని, రోడ్డు ప్రమాదాల పట్ల పోలీసులు అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. అలానే గ్రామాల్లో తగాదాలు, కొట్లాట్లు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని, ఆ తగాదాలను కొట్లాట్ల ముందుగానే పసిగట్టి ఆ కొట్లాట్లు జరగకుండా చూడాలని ఎస్పీ కృష్ణారావు ips తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సిహెచ్ నాగార్జున పాల్గొన్నారు.
ఒకటి రోడ్ యాక్సిడెంట్స్ కొంచెం ఎక్కువ అవుతూ ఉన్నాయి మన ప్రాంతంలో బాగా.
సార్. ఆ,
సో దానిపైన కొంచెం దృష్టి పెట్టే విధంగా చూస్తూ ఉన్నాం.
ఆ,
సెకండ్ థింగ్, మన దగ్గర బాగా ఈ బాడీలీ అఫెన్సెస్ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇన్ జనరల్ చిన్న విషయంకి కొట్లాడుకోవడం ఇవన్నీ కూడా ఘర్షణలు ఎక్కువ ఉంటా ఉంటాయి.
ఆ. ఘర్షణలు. ఆ, సార్.
సో అది కూడా లైక్ రియాక్టివ్ పోలీసింగ్ కాకుండా ప్రెడిక్టివ్ పోలీసింగ్ విధంగా వెళ్ళేదానికి, అంటే ప్రెడిక్టివ్ అంటే యాంటిసిపేట్ చేయడం, అంటే ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా కలెక్ట్ చేసుకోగలిగితే లోకల్ లెవెల్లో మనం యాంటిసిపేట్ చేయగలుగుతాం ఎక్కడ ఏ గొడవ రావచ్చు ఏంటి అనేది.
స్నేహపూర్వకంగా ఎట్లా అంటే? ఆ, ఉమ్, ఉమ్.
సో రియాక్టివ్ పోలీసింగ్ అంటే గొడవ తర్వాత మనం వెళ్ళి వాళ్ళని స్టేషన్కి తీసుకొచ్చి వాళ్ళని కేసులు పెట్టి వాళ్ళని లీగల్ యాక్షన్ తీసుకోవడం. అదే ప్రెడిక్టివ్ పోలీసింగ్ అంటే ముందుగానే మనం గ్రహించి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం, ముందుగానే ఒకసారి వాళ్ళతో మాట్లాడటం, ఎల్డర్స్ని వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం, సో that ఆ పీస్ అనేది ప్రివేల్ అవుతుంది. సో ఈ రెండు విషయాలపైన will be focusing upon.
మీరు ఒక నెల అయింది సార్ బాధ్యత?
Yeah, one month అయింది.
వన్ మంత్ అయింది మీరు. ఉమ్. ఇంకా ఏమన్నా సార్ ఇంకా వేరే?
బదిలీ సార్, బదిలీ ఎక్కడ బదిలీ సార్, సార్ బదిలీ.
ఆ? శ్రీకాకుళం నేటివ్ అక్కడ అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీ లాస్ట్ పోస్టింగ్ ఎక్కడ సార్?
లాస్ట్ టైం పోస్టింగ్.
అదే అంబేద్కర్ కోనసీమ.
కోనసీమ. ఉమ్, అమలాపురం. ఆ ఎమ్మెల్యే నా జూనియర్ వాడు, అయినా బత్తిన ఆనందరావు.